జగన్మోహన్ రెడ్డి కూటమి రాజకీయాలు పొత్తులకు వ్యతిరేకం, తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని నమ్మకాల్ని వదలక తప్పదని అంటున్నారు. ఎన్డీఏ కూటమి తరహాలో కాంగ్రెస్ లేకుండా ఆయన ఓ ఓటమిని క్రియేట్ చేయాలని అనుకుంటున్నారని చెబుతున్నారు. వైసీపీ కూటమి కట్టబోయే పార్టీలు అంటూ కొన్నింటి పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. లాయర్ జడా శ్రావణ్ పెట్టిన జై భీం పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ, ఇంకా బహుజన సమాజ్ పార్టీ, వామపక్షాలు వీటితో కలిపి కూటమిపై పోరాడేందుకు ఓ కూటమిని ఏర్పాటు చేయాలని సన్నాహాలు చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. నిజానికి ఈ ఐదు పార్టీల ఉనికి ఏపీలో ప్రశ్నార్థకంగా మారింది. స్వయంగా జడా శ్రావణ్ పోటీ చేస్తే డెబ్బై ఓట్లు వచ్చాయి. ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ చేయలేకపోయింది. బీఎస్పీ బీఫామ్లు అమ్ముకోవడానికి పనికి వస్తుంది. కమ్యూనిస్టుల్లో ఒకరు జగన్కు దూరంగా ఉంటారు, మరొకరు పొత్తుకు అంగీకరిస్తారా అన్నది సమస్యే. జగన్ ఒంటరిగా ఉండటం వల్ల సమస్యలు వస్తున్నాయని కొన్ని పార్టీల కూటమిగా ఏర్పడితే రాష్ట్రంలో బలం లేకపోయినా కేంద్రంలో, ఢిల్లీలో ఆయా పార్టీలు తనకు మద్దతుగా ఉంటాయని గట్టిగా నమ్ముతున్నారు. బీఎస్పీ, వామపక్షాలు ఆమ్ ఆద్మీ పార్టీతో టైఅప్కు జగన్ సుముఖంగా ఉండటానికి ఇది కూడా కారణమని చెబుతున్నారు. వైసీపీ సానుభూతి పరులుగా పేరుపడిన కొంతమంది ఇదే అంశంపై విస్తృత ప్రచారం చేస్తున్నారు. జగన్ రెడ్డి పొలిటికల్ స్ట్రాటజీ ఏంటంటే ఆయన ఇతరులను పావులుగా చేసుకుని రాజకీయ యుద్ధం చేస్తారు. కానీ ఎప్పుడూ వారికి క్రెడిట్ ఇవ్వరు. సిపిఎం గతంలో వైసీపీతో సన్నిహితంగా ఉంది.